హాయ్ ఫ్రెండ్స్, డైలీ కొద్దిగా ఎక్సర్సైజులు చేసుకొని వామప్ చేసుకున్న తర్వాత సూర్య నమస్కారాలు ఒక్క సెట్ చేసినా చాలు, మనం చాలా హెల్తీగా హ్యాపీగా ఉంటాము. ట్రై చేయండి, మోస్ట్లీ చేయడానికి చాలా బాగుంటుంది. నిజంగా చాలా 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 హెల్తీగా ఉంటుంది. సూర్య నమస్కారాలు చేద్దాం రండి. నమస్కార ముద్ర, హస్త ఉత్తానాసనం, పాదహస్తాసనం, అశ్వసంచాలనాసనం, దండాసనం, అష్టాంగ నమస్కారాసనం, భుజంగాసనం, పర్వతాసనం, అశ్వసంచాలనాసనం, పాదహస్తాసనం, హస్త ఉత్తానాసనం, ప్రణామాసనం. ఇలా సూర్య నమస్కారాలు చేయడం వలన చాలా ఉపయోగాలున్నాయి. మొత్తం శరీరానికి వ్యాయామాన్ని అందిస్తుంది, కండరాలను బలోపేతం చేస్తుంది, స్థిరత్వం పెరుగుతుంది, మానసిక ప్రశాంతత పెరుగుతుంది, స్థితప్రజ్ఞ కలిగి ఉంటాము, టెన్షన్ తగ్గుతుంది, మానసిక పరిస్థితి మెరుగుపరుతు పడుతుంది, ఆధ్యాత్మిక అభివృద్ధి కోసం సహాయపడుతుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా చిన్న చిన్న ఎక్సర్సైజులు వామప్ చేసుకుంటూ సూర్య నమస్కారాలు చేయడం వలన చాలా బాగుంటుంది. మేమైతే వన్ నాట్ ఎయిట్ సూర్య నమస్కారాలు చేస్తాము. మీకైతే ఒకే సెట్ చెప్పామంతేను. ఇలా వన్ నాట్ ఎయిట్ చేయగలిగితే చాలా చాలా హెల్తీగా ఉంటారు. వీలైతే ట్రై చేయండి, కనీసం అట్లీస్ట్ టూ సెట్లు చేయడానికన్నా ట్రై చేయండి. యోగాలో ఈ సూర్య నమస్కారాల వలన ఆల్మోస్ట్ ఆల్ చాలా వరకు కవర్ అవుతాయి. కాబట్టి తప్పకుండా సూర్య నమస్కారాలు డైలీ మార్నింగ్ ఈవినింగ్ ఒక్కొక్క సెట్ అయినా చేయండి, మీకు వీలైతే. తప్పకుండా చేస్తారని అనుకుంటున్నాను. ఈ ఆసనాల గురించి, వీటి విశేషత, వీటి వలన ఉపయోగాలు ఒక్కొక్క దాని గురించి ఒక్కొక్క ఇదిలో వివరించి మరీ చెప్తాను. సూర్య నమస్కారాలను పన్నెండు మంత్రాలతో చెప్తారు. వన్ టూ త్రీ అని పన్నెండు కౌంట్ చేసి కూడా చెప్తారు. ఇవన్నీ తర్వాత వివరిస్తాను.